హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీదేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక చాలా ముఖ్యమైన వీడియో అండి. ఎంత ముఖ్యమైన వీడియో అంటే ఈ పరిహారం విన్నాక ఔరా అంటూ మీరే నోటి మీద వేలేసుకుంటారు. నిజమా, ఎంత సింపులా, ఇలాంటి పరిహారాలు కూడా ఉంటాయా, మాకు అసలు ఇన్నాళ్ళు అసలు తెలియలేదు ఈ పరిహారం గురించి అంటూ మీకు ఒక్కసారి నవ్వు వస్తుంది, ఆశ్చర్యపోతారు, సంతోషంతో గంతులు కూడా వేస్తారు. ఎందుకు అంటే ఈ పరిహారం అనేది చాలామంది లేడీస్కి చాలా యూజ్ అవుతుంది. లేడీస్కి కాదండి, చాలామంది జెంట్స్ కూడా అలానే ఉంది పరిస్థితి. పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో, ఒక రెమెడీ, ఒక పరిష్కారం. అదేంటో తెలుసా? మీ గురించి చెడుగా మాట్లాడేవారి నోటికి మంట పెడదామా? వారి నోరును మండిద్దామా? దెబ్బకు నోరు కాలి జన్మలో మళ్ళీ మీ పేరెత్తరు. మీ పేరు అంటేనే గజగజలాడిపోతారు. మీ పేరు ఎత్తాలంటేనే వణికిపోతారు. వాళ్లతో ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిరా బాబు వద్దు అని భయపడిపోతారు. అలాంటి ఒక పరిహారం, చాలా సింపుల్ పరిహారం, కానీ చాలా అద్భుత పరిహారం. అయినా వారి నోటికి ఎలా మంట పెడతాం, వాళ్ళ నోటిని ఎలా మండిస్తాం అని అనుమానం కదా మీకు, డౌట్ మొదలైంది కదా. తప్పకుండా చెప్తాను. మన గురించి తప్పుగా, నెగిటివ్గా మన మీద చాడీలు చెప్తూ, ఉన్నవి లేనివి పుకార్లు పుట్టిస్తూ, అసలు మన జీవితంలో జరగని వాటిని జరిగిపోయాయి, వాళ్ళ కల్లారా వాళ్ళు చూసేశారు అన్నట్టుగా నలుగురికి ప్రచారం చేస్తారు, నలుగురికి చెప్పుకొస్తారు. అయిన వాళ్ళకి, కాని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి. మన ఇంట్లో రవ్వంత జరిగితే, గోరంత జరిగితే దాన్ని ఇంకో కొండంతగా వాళ్ళ క్రియేటివిటీతో ఒక స్టోరీ అల్లేసి అందరికీ చెప్పుకొచ్చేస్తారు, చాటింపు వేయించుకొచ్చేస్తారు. మనకు ఆఖరికి మనకు తెలిసినప్పుడు ఏమనిపిస్తుంది, అవునా మా ఇంట్లో ఇంత జరిగిందా, నా విషయంలో ఇంత జరిగిందా, నాకు ఇలా కూడా జరిగిందా అంటూ మనమే ఆశ్చర్యపోతాం. మనమే ఆశ్చర్యంలో అనుమానాల్లో పడి తల మునకలైపోయి ఏదేదో అయిపోతాం. అలాంటి పరిస్థితి వస్తుంది. ఎక్కడా లేవండి. స్కూల్కి వెళ్తే ఫ్రెండ్స్ తోటి, ఆఫీస్కి వెళ్తే కొలీగ్స్ తోటి, ఇంకా ఇంటి దగ్గర అమ్మలక్కలతోటి, ఇంట్లో అత్త ఆడపడుచులతోటి ఎక్కడ లేవు, ఎక్కడ మాటలు లేవు, ఎక్కడ చాడీలు లేవు. చెప్తూనే ఉంటారు. వాళ్లకు మంచిగా ఉన్నంత వరకు ఓకే, బాగానే ఉంటారు. ఏదైనా కొద్దిగా తేడా జరిగినా, లేదా మనం ఏదైనా ఒక్కసారి కోపం ప్రదర్శించినా, వాళ్ళు చేస్తున్నది రాంగు లేదా తప్పు అని దాన్ని సరిదిద్దాలని ట్రై చేసినా ఇంకా వాళ్లకు మనసు విరిగిపోతుంది, మనసు చివిక్కుమంటుంది. దాంతో ఏం చేస్తారు, ఏంటి మా తప్పులే ఎత్తి చూపిస్తారా, లేదా మాకంటే గొప్పగా ఉండాలని చూస్తారా, లేకపోతే ఏంటి వీళ్ళని అందరూ ఇలా మెచ్చుకుంటున్నారు, తనెందుకు అంత అందంగా రెడీ అవుతుంది, తను చూడు ఎంత మంచి శారీ కట్టుకుందో, ఎంత మంచి డ్రెస్ సెలెక్ట్ చేసుకుందో, అందరూ తనని మెచ్చుకుంటారు. తను రోజు రోజుకి ఎదిగిపోతోంది, బాగా డబ్బు సంపాదిస్తోంది. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా కడుపు మంటలే చూసిన వాళ్ళకి. ఆ కడుపు మంటలో ఏం చేస్తారంటే మనకు తెలియకుండా మన మీద చాడీలు చెప్పటం, ఉన్నవి లేనివి పుకార్లు పుట్టించటం. ఇంకా చెప్పాలంటే మన క్యారెక్టర్ని కూడా బ్యాడ్ చేసి పడేస్తాడు. అలా పడేస్తారు కూడా. అసలు ఆమె క్యారెక్టర్ సర్లేదు చూసావా, లేకపోతే రోజుకొక శారీ కట్టుకుంటుంది, రోజుకొక బైక్లో వస్తుంది, రోజుకొక విధంగా రెడీ అవుతుంది, అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత నగలు ఎక్కడి నుంచి వచ్చాయి, అలా కట్టుకథలు చెప్పి మన గురించి ఉన్నవి లేనివి చెప్పేస్తారు. ఇంకా ఇంటి దగ్గర అమ్మలక్కలైతే ఇంకా అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్లకు లేనిదేదో మీ దగ్గర వాళ్ళ కంట పడింది అంటే ఇంకా మీ పని అయిపోయినట్టే. ఇంకా ఆ కడుపు మంటతో, ఆ కుళ్ళుబోతుతనంతో, ఈర్ష్యతో కళ్ళల్లో నిప్పులు పోసేసుకుని మీ మీద ఇంకా ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగి, ఆ అమ్మలక్కకి ఈ అమ్మలక్కకి తిరిగి తిరిగి చెప్పుకోవటం. ఇంకా ఇంట్లో అత్త అయితే మీరు ఆమె గీసిన గీతు దాటకుండా ఉంటే, ఆమెకు నచ్చినట్టు మీరు ఉంటే పూల్లో పెట్టి చూసుకుంటుంది. లేదంటే ఇక మీకు సినిమా చూపిస్తుంది. ఆడపడుచులైనా అంతే, అందరూ కాదు కొందరు. ఇక మీ ఇంట్లో అత్తలు ఆడపడుచులు అయితే మీ మీద ఉన్నవి లేనివి మీ భర్తకు చెప్పి చాడీలు చెప్పి మీకు గొడవలు పెట్టటం. మీరు గొడవ పడి మీ భర్త మిమ్మల్ని ఏదైనా అంటే మీరు ఏడుస్తూ ఉంటే దాంతో వాళ్ళు ఆనందం పొందుతారన్నమాట. ఇక లేడీస్కి ఇలా ఉంటే జెంట్స్కి కూడా అండి, వాళ్ళ ఆఫీస్ చేసే ఆఫీస్లో జాబ్ చేసే చోట, బిజినెస్ చేసే చోట మంచిగా వాళ్ళు ఎదుగుతున్నా, మంచిగా జనాల్ని అట్రాక్ట్ చేస్తున్నా, కస్టమర్స్ని ఆకర్షిస్తున్నా, ఇక జాబ్ చేసే చోట అయితే బాస్ తోటి కానీ పక్కనున్న కొలీగ్స్తో కానీ బాగుంటే ఇంకా అక్కడ ఒక్కరికో ఇద్దరికో కడుపు మంట అన్నది వస్తుంది ఆటోమేటిక్గా. ఇక వెనక ఏదేదో మాట్లాడటం, నిందలు వేయటం, చాడీలు చెప్పటం, చెడుగా మాట్లాడటం, ఇలా ప్రతి ఒక్క చోట ఉన్నాయండి. మరి మీ గురించి చాడీలు చెప్పి నెగిటివ్గా మాట్లాడి, చెడుగా మాట్లాడి మీ గురించి పుకార్లు పుట్టించే వాళ్ళ నోటికి మంట పెడదామా? పెట్టాల్సిందే కదా, తప్పకుండా పెట్టాల్సిందే. ఇలా మీరు వాటి వారి నోటికి మంట పెట్టాలి అంటే మీకు కావాల్సిందేంటో తెలుసా? ఒక్క ఎండు మిరపకాయ. అవునండి, ఒకే ఒక్క ఎండు మిరపకాయతో వారి నోటికి మంట పెట్టారు అంటే, వారి నోటిని మండించారు అంటే దెబ్బకు వారి నోరు కాలి ఇక జన్మలో మీ పేరెత్తరు. మీ పేరు వింటేనే గజగజలాడిపోతారు. ఇది చాలా చాలా సింపుల్ పరిహారం అండి, ఖర్చు లేని పరిహారం. ఎందుకంటే మనం ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఇది చేస్తున్నాం.
ఇలాంటి పరిహారాలు ఎప్పుడు కూడా నమ్మి చెయ్యాలండి. నమ్మకంతో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ అవుతాయి. ఇలాంటి పరిహారాలు చేస్తే రావటమే కానీ పోయేది ఏమీ ఉండదండి. జరిగే నష్టం కూడా ఏమీ ఉండదు. మీరేం చేస్తారంటే ఒక ఎండు మిరపకాయ తీసుకోండి. ఇలా తొడిమ ఉన్న కొంచెం పెద్దగా పొడుగ్గా ఉన్న ఎండుమిరపకాయలు కూడా దొరుకుతాయి. అలాంటి కాయ తీసుకోండి. ఇలా సిజర్తో కానీ చాక్తో కానీ మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోండి. కాయ మొత్తం చివరి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఓపెన్ చేయండి కట్ చేసినట్టు. దాంట్లో ఏం చేస్తారు మీరు అంటే, మిమ్మల్ని ఎవరైతే మీ గురించి చెడుగా మాట్లాడుతున్నారో, నెగిటివ్గా మాట్లాడుతున్నారో, మీ గురించి ఎవరైతే చాడీలు చెప్తున్నారో వారి పూర్తి పేరు ఈ పేపర్ మీద రాయాలండి. ఇప్పుడు రాజ్ కుమార్ ఉందనుకోండి, రాజ్ కానీ కుమార్ కానీ వద్దు, రాజ్ కుమార్ వాళ్ళ పూర్తి పేరు మొత్తంగా పేపర్ మీద రాయాలి. అలా రాశాక ఈ పేపర్ని ఇలా రోల్ చేయండి, అంటే రౌండ్గా సన్నగా చుట్టేసేయండి. ఎందుకు అంటే ఈ పేపర్ని మీరు ఆ మిరపకాయ ఎండు మిరపకాయ మధ్యలో పెట్టబోతున్నారు కాబట్టి మరి పెద్ద పేపర్ తీసుకోకుండా ఆ పేపర్ అనేది వారి పేరు పట్టేంత పేపర్ మాత్రం తీసుకోండి చాలు. ఇక మీరు ఈ మిరపకాయ మధ్యలో ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టాక ఇప్పుడు ఏం చేస్తారు, కొద్దిగా ఉప్పు, ఒక ఐదు మిరియాలు, కొద్దిగా మిరియాల పొడి తీసుకోండి. సాల్టు, మిరియాల పొడి, ఒక ఐదు లవంగాలు. వీటిని ఏం చేస్తారు, ఈ ఎండు మిరపకాయ మధ్యలో పెట్టండి. ఆ పేపర్ ఏదైతే పెట్టారో ఆ పేపర్ మీద వేయండి. ఐదు లవంగాలని లోపలికి పెట్టేసేయండి. ఒకవేళ మీకు ఐదు లవంగాలు లోపల పెట్టే అంత ప్లేస్ లేదు అనుకుంటే అక్కడ నేను ఇంకొకటి చెప్తాను. ఇక తర్వాత సాల్ట్ కొద్దిగా కూడా అందులో వేయండి. ఇలా వేసేసాక ఇలా వేసేటప్పుడు మీరు ఏం చెప్తారు అంటే, నా గురించి చెడుగా మాట్లాడిన వారు, నా గురించి నెగిటివ్గా మాట్లాడిన వారు, నా గురించి చాడీలు చెప్పిన వారు నోరు మండాలి అని కోరుకోండి. అలాగే వాళ్ళు శాంతించాలి అని కూడా కోరుకోండి. నా గురించి ఇంకెప్పుడు మాట్లాడకూడదు, వాళ్ళు శాంతించాలి, నా మీద ఉన్న ఆ కుళ్ళు అవన్నీ కూడా పోవాలి అని మనసులో అనుకోండి. లేదు వాళ్ళు మళ్ళీ మీతో బాగా ఉండాలి సఖ్యతగా అని అనుకుంటే అలా కూడా అనుకోండి, సఖ్యతగా ఉండాలి అంటే. ఎందుకు అంటే ఇక ఇంట్లో అత్త ఆడపడుచులు అయితే వాళ్ళ నుంచి సఖ్యతే కదా కోరుకుంటాం. అలాంటప్పుడు వాళ్ళు నాతో బాగా ఉండాలి, సఖ్యతగా ఉండాలి అన్నట్టు కూడా కోరుకోండి. తప్పకుండా వాళ్ళైతే మీతో ప్రేమగా ఉంటారు. ఇక ఇక్కడ ఈ ఎండుమిరపకాయని ఏం చేస్తారంటే ఒక టిష్యూ పేపర్ కానీ ఒక వైట్ పేపర్లో కానీ పెట్టేసి దాని మీద ఇంకొంచెం ఉప్పు, మిరియాల పొడి ఇంకొంచెం వేయండి. లవంగాలు ఎండుమిరపకాయలో ప్లేస్ లేదు పెట్టడానికి అన్నప్పుడు ఇలా పేపర్లో కూడా పెట్టచ్చు ఎండుమిరపకాయలతో పాటు. ఇక తర్వాత మీరు ఇలా ఈ సాంబ్రాణి ధూపం వేస్తారు కదా, అలాంటి ఒకటి బౌల్ కానీ లేదా ఒక ప్లేట్ కానీ అందులో పెట్టి కాల్చేసేయండి. ఇలా మొత్తం కాలిపోయాక ఈ బూడిదను మీరు ఏం చేస్తారు అంటే తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్లేస్లో బయట పడేయండి, లేదా నీళ్ళల్లో కరిగించేసి సింక్లో అయినా పోసేయండి. ఇలా కనుక చేశారు అంటే మీ గురించి చెడుగా మాట్లాడిన వారు, మీరంటే పడని వారు, మీరంటే కుళ్ళుకునేవారు, మీరంటే అసూయ ఈర్ష పడేవాళ్ళు అందరి నోర్లు మూతలు పడతాయి, అందరి నోర్లు కాలిపోతాయి. ఇంక జన్మలో మీ పేరెత్తరు. ఇది మీరు నమ్మి గనక చేశారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.